Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Music impossible, madness to the core impossible అని అనిపిస్తూ ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్లోనే మెలడీ ఉంటుంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ తన మ్యూజిక్కే మాసీగా ఉంటుంది. ఎన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక ప్రముఖ playback singer. I'm proud to introduce him as my friend also. చాలా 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 స్టేజ్ షోస్ చేసాం అండ్ అపార్ట్ ఫ్రమ్ that పర్సనల్గా ట్రావెల్ చేసినప్పుడు, కొన్ని కంట్రీస్ వెళ్ళినప్పుడు మేమిద్దరం చేసినటువంటి ఆ అల్లరి దగ్గర నుంచి, ఫన్ దగ్గర నుంచి, it was really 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 memorable to me and I take all the privilege to introduce today our guest Saketh Komanduri. Hi Saketh.
నా జీవితంలో దీప్తి ఇంత మంచిగా నా గురించి మాట్లాడింది. ఈవెన్ ఆన్ స్టేజ్ ఇప్పటివరకు ఎప్పుడు నన్ను ఇంట్రడ్యూస్ చేయలేదు ఇంత బాగా, ఇంత మంచిగా.
నువ్వు మర్చిపోయావు. దుబాయ్ షోలో ఎంత బాగా చెప్పా, అందరు చప్పట్లు కొట్టారు, అసలు కొట్టి కొట్టి చేతులు నొప్పులు వచ్చేసాయి. సమీరా కూడా అనింది, అసలు సాకేత్కి అయితే ఇంత పెద్దగా రాసావు, నాకేంటి ఇంత చిన్నగా రాసావు.
ఏమో ఆ దుబాయ్ షో ఎప్పుడో అయింది, రీసెంట్ టైమ్స్లో అయితే I think that's first show, అందుకని ఇంకా.
That's not the first, that's the recent show we went. నువ్వు, నేను, శ్రీముఖి, సమీరా వెళ్ళాం.
ఆహా, yeah.
Yeah, see you forgot.
but నాకు ఏదో ఒకటి నాకు చాలా అంటే
అంతేలే, ఎంతసేపు ఫ్రెండ్షిప్ అనేది ఇద్దరి మధ్యలో ఉండాలి. బేసికల్గా వన్ పర్సన్ షేరింగ్ మాత్రమే అక్కడ సాకేత్ కదా.
లేదు లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది దీప్తి ఇంత మంచిగా నా గురించి చెప్పడం అన్నది చాలు. నాకు ఈ ఇంటర్వ్యూ ఇక్కడితో క్లోజ్ అసలు.
కానీ చాలాసార్లు అంటే ఫస్ట్లో మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయినప్పుడు చాలా మంచిగా ఫోటోలు తీసేవాడు, ఇప్పుడు చాలా ఘోరంగా కూడా ఫోటోలు తీస్తున్నాడు. I have to also talk about that.
అంటే నాకేం తెలుసు, ఫోటోలు తీయమంది, నేను నిజంగా బాగా తీసా. నన్ను సింగర్గా పక్కకు పెట్టి ఫోటోగ్రాఫర్గా ప్రొజెక్ట్ చేసేసి నా లైఫ్ కెరియర్ అంతా అక్కడ సెట్ చేసే ప్లాన్లో ఉందని నాకు తెలియలేదండి.
అంటే
అది కొద్ది రోజుల తర్వాత తెలిసింది. సో దాన్ని బట్టి
ఎన్ని హోప్స్ పెట్టుకొని నిన్ను ఒక్క ఫోటో తీయమని అడిగితే ఆ రోజు
హోప్లెస్గా 100 ఫోటోలు తీపిస్తుంది, ఆ 100లోంచి ఒకటి తీసుకుంటుంది.
అంత రూత్లెస్ గా మాట్లాడొద్దు సాకేత్, అంత రూత్లెస్ గా మాట్లాడొద్దు. But anyways I'm so glad ఈ రకంగా కలుసుకుంటున్నాం.
Thank you, thank you for calling me, thank you for having me on your show, thank you.
All the pleasure is mine. To start with, ఈ ప్రోగ్రాంలో Saketh, this is called music and melodies, where in which నువ్వు చాలా సాంగ్స్ పాడావు, చాలా చాలా సూపర్ హిట్స్, అండ్ నీ కెరియర్ ఇట్లా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోకపోయినా there are all hits, evergreen hits coming around. So ఆ సాంగ్స్ వెనకాల ఉన్నటువంటి నాస్టాలజిక్ మెమరీస్ గురించి we would love to listen from your end.
It's lovely. Yes, I'm ready to share.
And before we get started, my first question would be, నువ్వు ఫస్ట్ పాడినప్పుడు, your first ever performance ఇచ్చినప్పుడు, I know you have come from a very humble musical family, చిన్నప్పటి నుంచి మ్యూజిక్ నేర్చుకుంటున్నావు, I know all those things, but still నీ ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your age, పొట్టలో బటర్ఫ్లైస్ ఉన్నాయా, లేకపోతే the so called Saketh లాగా పిచ్చ యాటిట్యూడ్ మనకేంటి అనే ఒక
లేదు, this is actually it is recorded and it is there on my Insta page also. ఆ క్లిప్, చిన్న క్లిప్.
కొంచెం భయం భయంగానే పాడాను. It was not this Saketh. నీట్గా ఇలా చేతులు కట్టుకొని, it was a stage show at Ravindra Bharathi and luckily అది అప్పట్లో ఉన్న ఏకైక న్యూస్ ఛానల్, ఏకైక channel was ETV, and ETV న్యూస్లో వేశారు అది. ఆ క్లిప్పింగ్ నాకు I was very happy to save it and I have the clipping అనమాట. సో ఇలా పట్టుకొని సిన్సియర్గా పాడాను when I was 3 years of age.
Just 3 years of age, wow.
Yeah, so ఆ క్లిప్పింగ్ ఉంది ఇంకా. బట్ ఆ తర్వాత టెన్షన్ అండ్ అసలు టెన్షన్ పడ్డానా, దేనికి ఎందుకు ఇలా నిలబడ్డాను, ట్రైన్ చేసి పంపించారా ఇలా నిలబడే పాడాలి ఏం తెలియదు.
అసలు అప్పుడు టెన్షన్ ఉండిందా? అంటే ఆ టెన్షన్ పడే ఏజ్ కూడా కాదు బహుశా.
Because 3 years ఉన్నప్పుడు మనకి ఏం గుర్తుంటుంది.
What was your first song then?
So it was a devotional song. Rama Rama Sri Rama రామయని రాముల సేవకు రారేమయ్యా, రాముల సేవకు రాని వారలు దుష్ట పామరులై కామరులై పోయేరయ్యా అని ఒక తత్వం బోధించే సాంగ్. బట్ నాకు తెలీదు, అంటే ఆ క్లిప్ చూస్తున్నప్పుడు మాత్రం సిన్సియర్గా, అంటే it is not this Saketh అని అయితే ఇప్పుడు నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు అసలు
చాలా సిన్సియర్గా ఇలా గుడ్ బాయ్ లాగా మైక్ స్టాండ్ ఉంటే ఇలా పట్టుకొని ఇలా ఐబ్రోస్ ఇలా ఉండి పెద్దగా కళ్ళు చేసుకుంటూ ఇలా ఒక్కొక్కళ్ళని ఇలా చూసుకుంటూ ఉంటుంది అది ఆ పాట.
ఇప్పుడు Saketh
You know better.
Chill, ప్రపంచం ఏదైపోయినా సరే
ఏ ముందర ఎవరైనా ఉండని, when it comes to performance I perform అంతే.
ఇచ్చి పడేయడమే అంతే. Right, then coming to your songs, Allu Arjun గారి సినిమాలో సిత్తరాల సిరపడు సాంగ్ was like అద్భుతం అంతే.
Yes,
అంటే
I'm really thankful to God, Thaman garu and Trivikram garu for giving me this song. దాని బ్యాక్ స్టోరీ ఏంటంటే, సో ఆ పాట అసలు నేను పాడలా, అయిపోయింది, మొత్తం అయిపోయింది. సాంగ్ ఎలాగో మూవీ తర్వాత release, it was a surprise song in the movie, ముందు రిలీజ్ చేయలే, it was not there in the audio. So మూవీలో ఆ క్లైమాక్స్ సీక్వెన్స్లో ఫైట్లో అప్పుడు మూవీ రిలీజ్తోని సాంగ్ రివీల్ అనమాట. ఎల్లుండి అవతల ఎల్లుండి మూవీ రిలీజ్, సాంగ్స్ అయిపోయి మిక్స్ అయిపోయింది, అంతా అయిపోయింది, స్టూడియో మొత్తం సర్దేశారు. డిటిఎస్ స్టూడియోలో డిటిఎస్ మిక్స్ అవుతుంది. It was somewhere around 3:34. ఎందుకో తమన్ గారు నువ్వు you stay back అన్నారు. ఎందుకు అన్నారో తెలియదు, ఇప్పటికీ ఆయనకు కూడా తెలియదు అనే చెప్పారు. ఏమో రా నువ్వు నాతో ఉంటావేమో అని చెప్పి ఉండమన్నాను అన్నారు అంతే. Because he was also working till 6 AM 7 AM every day. సరే అని నేను ఉన్న కార్లోకి వెళ్ళి పడుకున్నా. నేను వీడియో చూస్తూ అలా పడుకున్నా నేను కార్లో. సడన్గా తమన్ గారు అసిస్టెంట్ వచ్చి కాల్ మీ 3:30, తమన్ గారు పిలుస్తున్నారు. ఓకే అని చెప్పి వెళ్ళా. ఓ పాటను ట్రై చేయన్నారు. నాకు తెలియదు అప్పటికి ఇదే మూవీ, because TTS అక్కడ అవుతోంది, అయిపోయింది. అది మార్నింగ్ 6కి వెళ్ళిపోవాలి, కంప్లీట్ మూవీ యూఎస్కి వెళ్ళిపోవాలి క్యూబ్. ఆ టైంలో వెళ్ళి ట్రై చేయంటే చూసా, ఓకే అలా కాదు, ఒకసారి సీన్ చూడు, చూసి పాడు ఆ ఫీల్కి. అందుకని ఫస్ట్ వర్షన్ పాడేసినప్పుడు గుండెలోన గుచ్చాడు అని ఆ సింగర్స్ యాటిట్యూడ్తో పాడా. Then when I watch the scene again, first of all it is so great of them. ఒక సింగర్కి ఆ సీన్ పేరు లేదు, ఊరు లేదు నాకు అప్పటికి. నాకు సిత్తరాల సిరిపడు, దిమాగ్ ఖరాబ్ రెండు ప్యారలల్గా రిలీజ్ అయ్యే అప్పటి నుంచే నాకు ఒక పేరు వచ్చింది. దాని ముందు పేరు లేదు, ఊరు లేదు కదా. సో గుండెలోన గుచ్చాడు అని పాడే ట్రాక్ పాడేసరికి ఒకసారి చూపియండి అన్నారు. చూసినప్పుడు గుండెలోన గుచ్చాడు అంటారు బన్నీ ఆయన అంటారు. అది చూసి ఓకే ఇంకొకసారి పాడతానని చెప్పి గుండెలోన గుచ్చాడు అన్న. So that was a very nice. ఇమీడియట్గా త్రివిక్రమ్ గారు వచ్చి చూశారు, అదిరిందిగా ఇదే ఉంచుతాం అన్నారు. అలా ఒక అర్ధరాత్రి 3:30కి నేను ఆ కాంపౌండ్లో ఉండడం వల్ల నాకు ఆ పాట వచ్చింది. I was available near by because they cannot wait for another singer to come. And ఆ 3:30 రాత్రికి ఎవరెత్తుతారు ఎవరెత్తారు తెలియదు, మార్నింగ్ 6కి సినిమా వెళ్ళిపోవాలి. సో ట్రూ లక్తో నాకు ఆ పాట వచ్చింది.
అందుకనేనా you are very grateful or you're always available to Thaman గారు అన్నది?
Yeah, definitely
అంటే is that the sense of gratitude you carry or?
not because of this song. Yes, ఒక 30% of my gratitude might be because of this song, but more than that on a personal level,
Okay. ఏంటి సాకేత్, నీకు తమన్ గారికి ఉన్న పర్సనల్ లెవెల్ ఆఫ్ అటాచ్మెంట్ ఏంటి, emotional bonding?
so generally కొంచెం క్లోజ్ అయ్యారు. అంటే ఆయన టీం మొత్తంలో కొంచెం మనం కోతి వేషాలు తెలుసు కదా, మేబీ అవి నచ్చినట్టున్నాయి. రా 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 is very close, like an own brother. But ఎక్కడ నాకు ఆయన నన్ను ఒక ఓన్ బ్రదర్గానే ట్రీట్ చేస్తున్నారన్నది తెలిసింది అంటే, I met with a very major accident. I was going to a show ప్రాపర్గా శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ప్రోగ్రామ్కి వెళ్తూ మిట్ట మధ్యాహ్నం we met with an accident. Mummy వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు, ఎల్ఎంఏ షో చేస్తున్నారు డాడీ, వాళ్ళకి చెప్పలేను. సో అక్కడికక్కడ మమ్మల్ని కామినీని అదేటో తీసుకెళ్లారు.
Major accident?
Very major, అంటే వెరీ మేజర్ అనమాట, లైఫ్ అండ్ డెత్ యాక్సిడెంట్.
Oh,
అక్కడికి వెళ్ళాము.
ఏమైంది చెప్పు సరిగ్గా.
నేను ముందు రోజు నైట్ నాకు ఏదో షో ఉండింది, so I didn't sleep, I didn't have లేదు.
నువ్వే డ్రైవ్ చేస్తున్నావా?
So my friend was driving. తను కొత్త కార్ కొన్నాడని చెప్పి మేము తన కార్ పూజ చేపిద్దాం రా శ్రీరామనవమి కదా అని. If he was not there, there is no Saketh today. అంత ఎక్స్పర్ట్ డ్రైవర్ కాబట్టి బతికాము. He's my best friend, he was driving. చెల్లి ముందర కూర్చొని ఉంది, నేను వెనకాల పడుకొని ఉన్నా, నాకు నిద్ర లేక బర్త్ మీద ఇలా పడుకొని ఉన్నా. ఒక ఆయిల్ ట్యాంక్ ఇండికేటర్ వేయకుండా వచ్చేసింది.
పా.
It was a 4-way road, obviously highway 100 మీద ఉన్నాం. మిట్ట మధ్యాహ్నము, summer, April 14th is the date.
బండి వేడి మీద ఉంటుంది, ఆయిల్ ట్యాంక్కి గుద్దితే బ్లాస్టే. బ్రేక్ వేసి రైట్కి గుంజాడు, ఫుట్పాత్ నుంచి అటువైపు వెళ్ళాం. అప్పటికి ఆగాం. అక్కడి నుంచి ఒక బండి రాకపోయి ఉంటే ఏమయ్యేది కాదు, చిన్న బంపర్. అక్కడి నుంచి బండి వచ్చింది, XUV 700 గుద్దితే చెల్లికి కాలు ఫ్రాక్చర్, ఇదంతా లిగమెంట్ టైర్, అంత బ్రూసెస్, తనకి బ్రూసెస్. నేను ప్రాపర్ ఒక ఆమ్లెట్ ఫ్లిప్ చేస్తారు కదా, అలా బ్యాక్ సీట్లో పడుకొని ఫ్లిప్ అయ్యి మధ్యలో పడ్డా. ఆ బంప్ ఉంటుంది కదా కింద రెండు సీట్స్ మధ్య, that hit my spine. So very major spine. On స్ట్రెచ్చరే, నేను లేచి లేచి నిలబడే పరిస్థితి లేదు, ఎత్తి తీయడమే. Like for one week after 10 days. అప్పుడు I couldn't tell anybody. Dad was on stage, చెల్లి వాజ్ క్రయింగ్. సో అక్కడ లోకల్గా ఉన్న కామినేనికి తీసుకెళ్తే ఈయనకు స్పైన్ ఇంజురీ అయింది, మా దగ్గర ఎంఆర్ఐ లేదు, తొందరగా హైదరాబాద్ తీసుకెళ్ళండి పెద్ద హాస్పిటల్కి, పారాలిసిస్ కూడా రావచ్చు అన్నారు. మనం యాజ్ యూజువల్ ఓకే వస్తే వచ్చిందని చిల్లు, వస్తే వచ్చింది కూల్గా వెళ్ళు, మెల్లిగా వెళ్ళు, ఏం పర్లేదు. Then I was calling my dad, my mom, ఎట్లా అవుతాను షో, ఇప్పుడే వచ్చాము, భద్రాచలం హోటల్లోకి వచ్చాము, ఇవన్నీ చెప్తున్నా, కానీ నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పట్లా. Then I call Srikrishna అన్న, అన్న షో ఆగిపోయేటట్టుంది because ఇద్దరు సింగర్స్కి మేల్ అండ్ ఫీమేల్ యాక్సిడెంట్ అయింది, ఎవరైనా సింగర్స్ని సెట్ చేసి పాపం ఆ షోకి పంపివా, because audience అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్తే ఈ మనిషి ఊరుకోకుండా తమన్ గారు చెప్పాడు.
Because వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు
పక్కనే ఉన్నాడు అప్పుడు తమన్ గారి పక్కన.
అప్పటికే by then you know Thaman గారు
వెరీ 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 వెల్. అప్పటికే I sung Jawan, sung Shivalinga, I sung many songs. So and అప్పటికి we were like playing cricket together, everything. So immediate ఏంటి సాకేత్కి అయిందా అని చెప్పి త్రివిక్రమ్ గారి కంపోజింగ్లో ఉన్నారు అప్పుడు. He requested Trivikram గారు స్టాప్ the composing, స్ట్రైట్గా he came to the hospital Sunshine. నేను కూడా నా అంబులెన్స్ రీచ్ కాకముందే ఆయన ఉన్నారు అక్కడ.
How sweet.
And he made sure MRI అయిపోయింది, ఎవ్రీథింగ్. ఈ లోపల గురువారెడ్డి గారితో మాట్లాడి, అక్కడ హాస్పిటల్తో మాట్లాడి, ఐసీయూలో మీరు నమ్మరు ఒక 10 మంది ఉన్నారు, because Thaman గారు అక్కడ నిలబడి ఉన్నారు. అవన్నీ చేసి he was so kind నాకు అవన్నీ, he was there. ఎటువంటి ఇష్యూ లేదు అన్నది తెలుసుకున్నాక night 10:30 11 he left. He came at 4:35. ఎవరు ఉంటారు?
యాక్సిడెంట్ అయింది, కొద్ది చిన్న పేరున్న చిన్న సెలబ్రిటీసే ఒక యాక్సిడెంట్ అయిందని వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ 1 hour ఉండి వాళ్ళ పేరెంట్స్ వచ్చేంత వరకు ఉండి, జాగ్రత్త అండి, ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతారు. Made sure he was there. He didn't allow my dad, మీరు రిలాక్స్ అవ్వండి బయట నేను చూసుకుంటాను.
అప్పటికి ఇంకా తెలీదు వాళ్ళకి.
డాడీకి అప్పుడు నేను ఫోన్ చేసి షో అయిపోయింది రా, సూపర్ హిట్ అయింది, మీ షో ఎప్పుడు స్టార్ట్ అంటే ఓకే వెరీ గుడ్, మేము ఇంకొక హాఫ్ అన్ అవర్లో సన్షైన్ రీచ్ అవుతాము, మీరు బయలుదేరండి, చిన్న యాక్సిడెంట్ అయిందని అప్పుడు చెప్పాను నేను. సో డాడీ వాళ్ళు కూడా మేము వెళ్ళిన తర్వాత రీచ్ అయ్యారు, బట్ తమన్ గారు ఇంకా ముందే ఉన్నారు. అంత అట్లాంటి మనిషిని నేను చూడలే. When his team is in some problem ఆయన నిలబడతాడు ఇలా. సో మేబీ అక్కడ ఆ రోజు అంత కట్ చేస్తే తర్వాత నేను ఇంటికి తీసుకెళ్లారు, డిశ్చార్జ్ చేసాము, బెడ్ మీదే ఉన్నాను. I couldn't walk. So even to the washroom I couldn't get up. పడుకున్నా. ఇంటికి 10 మంది జనాలు, 20 మంది జనాలు రావడం, పరామర్శించడం, సేమ్ రివైండ్ ప్లే స్టోరీ చెప్పడం, నా వల్ల కాలే, నేను స్టూడియోకి వెళ్ళిపోతున్నా అని చెప్పి స్టూడియో రూమ్లో బెడ్ వేసుకొని, అప్పటికి నా మూవీ, నేను ఒక మూవీకి మ్యూజిక్ చేస్తున్నా, మూవీ ఫైనల్ మిక్స్లో ఉంది, పడుకొనైనా మిక్స్ చేసుకుందాం అని చెప్పి స్టూడియోకి వెళ్ళిపోతుంటే తమన్ గారు అన్నారు, నువ్వు మూవీ గురించి మర్చిపో, I take care, కావాలంటే నేను మిక్స్ చేసి ఇస్తా అన్నారు. He being a top music director, ఒక చిన్న మూవీ, ఒక చిన్న నీకెందుకు, take care of your health, నేను నీ మూవీ చేస్తా, మిక్స్ చేస్తానన్నాం, అది ఎంత పెద్ద మాట. అది రెండో పాయింట్. నేను స్టూడియోలో ఉన్న ప్రతిరోజు నాకు పార్క్ హయత్ నుంచి షెఫ్కి స్పెషల్గా చెప్పి కిచిడీలు వచ్చేవి, ఫుడ్. 3 స్టూడియోకి కూడా వచ్చి టార్చర్ పెడుతున్నారన్న, నా వల్ల అవ్వట్లేదు అని నేను ఒక మాట ఫోన్లో అంటే ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి, సరే ఒక 5 minutesలో వాట్సాప్ చూసుకో, ఫోన్ నీ దగ్గర పెట్టుకో అన్నారు. గోవా టికెట్లు వేశారు, వీల్ చైర్ పెట్టి took me to a beach resort, అక్కడే ఉంచారు. ఏం లేదు, నా పని ఏం లేదు, లేవడం. అప్పటికి నేను కొంచెం దీని మీద వరకు వచ్చాను అనమాట, సపోర్ట్ చేతి కర్ర వరకు వచ్చాను. సో లేవడం, వాష్రూమ్ యూజ్ చేయడం, రావడం, అలా విల్లా బయటికి రాగానే బీచ్, అలా కొంచెం మనశ్శాంతి ఇచ్చారు. ఎవరు చేస్తారు ఇవన్నీ?
అసలు మనుషుల్లో కూడా ఇంత మంచి వాళ్ళు ఉంటారా?
సో ఇక్కడ నేను ఫసా, అందుకనే నేను ఆయన్ని
సో అందుకని నీకు తమన్ గారు అంటే అంత ఒక special corner of your heart.
yeah yes centre of my heart, corner కూడా కాదు, సెంటరే.
He always holds a high position. Not corner also, center of your heart. So you both are like brothers అన్నట్టే.
బ్రదర్స్, ఇంకా ఓన్ బ్రదర్స్ లాగా. ఇంకా ఓవర్ the time ఇంకా దాని తర్వాత we became like own brothers. ఇంకా ఎటువంటి లీవింగ్ వర్క్ ప్రొఫెషనల్గా okay, everybody knows our travel. Leaving work ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, తినాలన్నా, ఎనీథింగ్ ఫస్ట్ కాల్ నాకు వస్తుంది.
సూపర్.
నాకు కూడా ఏ అవసరం ఉన్నా ఫస్ట్ కాల్ ఆయనకి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కోవిడ్ టైంలో అమ్మకి కొంచెం సీరియస్గా వచ్చింది, సెకండ్ టైం కూడా వచ్చింది. ఆ టైంలో అసలు మాకు ఎక్కడ ఏమీ దొరకనప్పుడు one phone call and he arranged everything for my mom.
So ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు he holds a very high position in your mind.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. Yeah, very high, very high.
Great, good to know all those things.
Yeah,
Then మళ్ళీ నీ మ్యూజికల్ జర్నీ కంటిన్యూ చేస్తే తమన్ గారితో నీకున్నటువంటి ఆ రిలేషన్ అర్థమవుతోంది.
yes,
సో ఆ సాంగ్ కూడా ఒకసారి పాడాలి మా ప్రోగ్రాంలో.
sure.
Every song we talk about నువ్వు పాడాలి.
ఓకే, మనకి రైట్స్ లెఫ్ట్స్ స్ట్రైట్స్ ప్రాబ్లం లేవుగా.
అస్సలు లేవు, నువ్వు హ్యాపీగా పాడొచ్చు.
ఓకే. సిత్తరాల సిరపడు, సిత్తరాల సిరపడు, ఉత్తరాన ఊరి శివర సిత్తరాల సిరపడు, గండు పిల్లి సూపులతో గుండెలోన వచ్చాడు.
Super, lovely.
Thank you.
Okay, so Vijay దేవరకొండకి నీకు మధ్యలో ఏదన్నా ఆ ఫన్నీ ఎలిమెంట్స్ ఏమన్నా జరిగాయా వైల్ సింగింగ్?
Yeah, యాక్చువల్లీ ఉన్నాయి, చాలానే ఉన్నాయి. Because అప్పటికే ఇంకా అర్జున్ రెడ్డి రాలా.
ఓ
సో పెళ్లి చూపులు, ద్వారకా వెరీ పక్క పక్కనే రిలీజ్ అయ్యాయి. ద్వారకా అబౌట్ టు రిలీజ్, పెళ్లి చూపులు రిలీజ్ అయ్యి 1 వీక్ అయింది. సో మేము ద్వారకా ప్రమోషన్స్కి సాయి కార్తిక్ గారి టూర్ ఉండింది US. We have done shows in US అనమాట, సాయి కార్తిక్ గారి టూర్. సో సాయి కార్తిక్ గారి టూర్ ప్రమోషన్స్లో భాగంగా ద్వారకా ప్రమోషన్స్కి కూడా విజయ్ వచ్చారు. He came to the US, he travelled with us. అక్కడ we had fun, like we travelled for 2-3 weeks, different different places అనమాట. He stayed in the same hotel, same lunch, everything. He such an innocent and sweet person. ఒకరోజు నా రూమ్లోకి వచ్చాడు. ఇక మామూలుగా టీవీ దగ్గర ఒక బల్లలాగా ఉంటుంది కదా, దాని మీద చాలా టాఫీస్ పెట్టున్నాయి, బంచ్ ఆఫ్. సో అవి ఏంటంటే బేసిక్గా మన కక్కుర్తి, మనకి స్వీట్ క్రేవింగ్ ఎక్కువ అప్పుడు. ఇప్పుడంటే కొంచెం తగ్గించాం. అప్పుడు మనకి ఏదో ఒకటి పడుతూ ఉండాలి, ఏదో స్వీట్. ఇన్ఫ్యాక్ట్ ఇండియాలో ఉన్నప్పుడు కూడా రస్మలై కేజీ ఆర్డర్ పెట్టుకొని సినిమా చూస్తూ తినేయడము, ఆ బ్యాచ్ మనం. మళ్ళీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, ఈ పెద్ద పెద్ద చాక్లెట్స్ కాదు, మళ్ళీ చాక్లెట్స్లో ఆల్ఫెన్ లీబేలు, ఈ చిన్న చిన్న 1 రూపీ ఎక్లేర్స్, ఈ క్రేవింగ్స్ ఎక్కువ. యుఎస్లో హోటల్ రిసెప్షన్స్లో ఒక బౌల్ పెడతాడు, దాంట్లో చాక్లెట్స్ వేసి పెడతారు. ఎవరైనా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు.
సో ఇట్లా తీసుకునేవాడు.
సో మనం కిందకి వెళ్ళేటప్పుడు కొన్ని ఇలా వేసుకోవడం, పైకి వెళ్ళేటప్పుడు కొన్ని ఇలా ఏమో మిగిలిపోతాయి కదా, అవన్నీ తెచ్చి నేను అక్కడ పెట్టుకున్నాను. ఒక 10-15 చాక్లెట్స్ ఉన్నాయి. ఈ టాఫీస్ నీవా అన్నాడు. అవును, నేను తీసుకోవచ్చా అన్నాడు. తీసుకో బ్రో, అందులో ఉంది, కిందనే ఇస్తున్నాను. అంటే కింద తీసుకోవడం నాకు కొంచెం సిగ్గు అవుతుంది, నీ దగ్గర తీసుకోవచ్చా అని చెప్పి he took it. So sweet, so innocent అనిపించింది. అట్లనే we had some ఇంకొన్ని ఆన్ కెమెరా చెప్పేవి కావు. సో మంచి రౌడీ మూమెంట్స్ కూడా ఉన్నాయి.
సెన్సార్ కట్స్ ఉన్నాయా? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పి చెప్పనట్టు అర్థమయ్యి అర్థమవునట్టు చెప్పు.
ఏముంది, అలా రాత్రి మరి చీకటి పడ్డాక చంద్రుడు వచ్చినప్పుడు కొంచెం మంచి ప్లెజెంట్ మ్యూజిక్ పెట్టుకొని అలా పడుకునే ముందు కొంచెం మంచి పాలు తాగి అలాంటి మూమెంట్స్ ఉంటాయి కదా.
సరే, ఓకే.
Warm milk, warm milk, yeah, కొంచెం వామ్ మిల్క్ అలా తాగి
Warm milk అది మెన్షన్ చేయాలి నువ్వు, అప్పుడు అర్థం అవుతుంది. You still have that rapport?
నిద్ర వచ్చేంత వరకు లేదు, ఇప్పుడు లేదు, because it's been a while. ఆ తర్వాత ఖుషి, I just sang the song, but I was not there for the pre release and all, so I couldn't meet him afterwards బేసిక్గా. బట్ ర్యాపో లేదు కానీ ఇప్పటికీ రీసెంట్లీ నేను ఏదో అవార్డ్ ఫంక్షన్లో, I was, sorry, award function అంటున్నా, వన్ ఆఫ్ the వెడ్డింగ్స్లో, industry one of the వెడ్డింగ్స్లో I was exiting, Vijay was entering. He still remembers me and hi, hi, how you brother, and that is there, but there's no rapport.
Hi Saketh, hi bro. ఆ hugs. Got it, got it, got. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ ఉన్నప్పుడు there's no point.
కానీ మర్చిపోయి we didn't meet in the recent times, but కలిసినప్పుడు మాత్రం he recognise me.
Correct,
So okay, అప్పటిది ఇది ఇంకా ఉంది ఇంప్రెషన్ అన్నది తెలిసింది నాకు. నేను Fix అయ్యా, మర్చిపోయి ఉంటాడు ఏముందిలే, because he's become a star కదా.
nice. So ఏది పాడుతున్నావు ఇప్పుడు? సూపర్ స్టార్ ఇప్పుడు.
యా,
ఇప్పుడు ఏది పాడుతున్నావు? జంతర్ మంతర్ పాడుతున్నావా లేకపోతే ఓసి పెళ్ళామా పాడుతున్నావా?
జంతర్ మంతర్కి ఒక స్టోరీ ఉంది, ఓసి పెళ్ళాంకి ఒక స్టోరీ ఉంది.
చెప్పు.
రెండు క్లుప్తంగా చెప్తా, నీకేది పాడమంటే అది పాడతా.
నువ్వు పూజితాకి ఏది డెడికేట్ చేస్తూ పాడతావో అది పాడు.
అయితే ఓసి పెళ్ళామనే. సో జంతర్ మంతర్ ఏంటంటే it's tongue twister song. Jantar Mantar గందరగోళం, ఇది ఎట్లాగో పాడుతూనే చెప్పాలి స్టోరీ కాబట్టి ఈ పాట కూడా అయిపోద్ది, అది పాడతా ప్రాపర్గా. సో జంతర్ మంతర్ గందరగోళం జరిగేస్తుంది రమా, ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో ఎవ్వడికి రమా, జరిగేదంతా చూడాలంటే ఆపేదెవ్వడు రా మా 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 మా, ఈజీగా పాడేసా. నెక్స్ట్ లైన్లో నటనో నిజమో అని వస్తుంది ఒక వర్డ్. ఆ స్పీడ్లో సాయి కార్తిక్ అన్నకేమో అది నటనో నటనో లాగానే కావాలి, నటనో అంటే కుదరదు, నిజమో నిజమో అంటే కుదరదు, నిజమో క్లియర్గా కావాలి.
కుదరదు.
అక్కడేమో అది చాలా స్పీడ్గా ఉంది, తిరగట్లే నోరు.
ఫుల్ సాంగ్ 20 మినిట్స్లో అయిపోయింది. ఈ ఒక్క లైన్ ఇంకొక 2-3 అవర్స్ పట్టింది.
బా, ఒక్క లైన్.
ఒక్క లైన్ జస్ట్ ఆ నటను నిజమో, because he was not compromising. మనకేమో తిరగట్లేదు. ఇంకా నేను చెప్పా, అన్న నువ్వు బయటికి వెళ్ళు, నేనే పాడుకుంటా అని చెప్పి, మన టెక్నాలజీకి వచ్చే సౌండ్ ఇంజనీరింగ్ కూడా బాగా వచ్చు కాబట్టి ఆయన వెళ్ళంగానే నటనో నిజమో అని స్లోగా పాడి దాన్ని ఫాస్ట్ చేసి ఆడ పెట్టి అన్న ఫ్లోలో వచ్చింది. ఒకసారి విన్నా, విన్నాడు. ఇప్పుడు వచ్చింది కదరా, నేను లేనప్పుడు ఎందుకు రాలేదంటే అప్పుడు ఇది ఓకేనా నీకు, ఇదంతా ఓకే కదా, ఫైనల్ ఒకసారి ఫుల్ సాంగ్ విందాం.
అది తెలీదు.
అలా ఒక అరగంట టైం పాస్ చేశాక అప్పుడు చెప్పా, ఇది నేను చేసింది అని. దొంగ సచ్చినోడా అని తిట్టి. సో ఎవడికి వాడే అర్థం కానీ మనిషి పెద్ద డ్రామా, నట్నో నిజమో ఇప్పటికి రాదు అది, నట్నో అనే వస్తుంది పాడేటప్పుడు, నాకే కాదు ఎవరికైనా.
ఎవరికైనా.
నట్నో నిజమో అస్సలు తెలియని లైఫ్ ఏయో హంగా మా పడుతూ లేస్తూ దేని కొరకు ఉరుకులు పరుగులు బామ్మ, ఇదంతా ఈజీ. ఆ నటనో నిజమో మాత్రం it was a experience for me. Torture చూసాను నేను.
ఓకే.
అది సో అది దీని స్టోరీ. కమింగ్ టు ఓసి పెళ్ళామా ఫ్రమ్ ఖుషి. సో శివ నిర్వాణ గారు ఎక్కడో నాకు ఆయనకి ఒక చిన్న కనెక్ట్ ఏర్పడింది అవుట్ ఆఫ్ the industry, ఏదో ఒక పార్టీలో. And then he was like, let's try some songs. I indirectly worked as an assistant singer for Hesham for the complete album. నేను ఇంకో 3-4 సాంగ్స్ కూడా ట్రాక్స్ పాడా ఆ ఆల్బమ్కి, ఖుషీకి.
ఓకే.
So and then we were travelling throughout the song. ఈ సాంగ్ మాత్రం చాలా వర్షన్స్ అయ్యాయి. నేను చెన్నైకి కూడా వెళ్ళాను, ఫ్లైట్ వేసి చెన్నైకి పిలిపించుకొని అక్కడ స్టూడియోలో when Hesham was working for another project అక్కడ ఉండి అక్కడ పాడి, మళ్ళీ ఇండియాకి వచ్చి ఇక్కడ మళ్ళీ ట్రైడెంట్లో పాడి చాలా వర్షన్స్ పాడాము. పాడిన తర్వాత నాకు తెలుసు ఈ పాటలో కొన్ని లైన్స్ నాకు చాలా బాగున్నాయి. ఈ పాట main track first full version పాడింది శివ నిర్వాణ గారే. బై the way చాలామందికి తెలియదు, ఆయన వెరీ గుడ్ సింగర్. పాట రాసింది కూడా ఆయనే.
ఆయనే.
He's the director of the movie. Sir నేనేమో గొడవ, నా వాయిస్ పెట్టకండి, మీ వాయిస్లో ఫుల్ రిలీజ్ చేద్దాం పాట అని.
మీ వాయిసే ఉంచండి అన్నారు.